నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to R J P T Venky pranks అనమాట. సో ఈరోజు నేను ఫస్ట్ వీడియో అనమాట, దీంట్లో పెద్ద వీడియో అయితే పెడుతున్నా. అది కూడా మా భార్య మీద అయితే ప్రాంక్ చేస్తున్నా. ఏం ప్రాంక్ అంటే ఒక ఫోన్ కాల్లో మాట్లాడతాను అనమాట. అంటే నైస్గా మాట్లాడతా, ఆమె ఏమంటుందో చూద్దాం, రియాక్షన్ ఎట్టుంటుందో చూద్దాం. ప్రజెంట్ అయితే ఆమె పనుకోన్నది, నేను పైకి వచ్చేసిన. సో అందుకే గస వచ్చేస్తుంది. సో ఇంకెళ్ళి కెమెరా కెమెరా అన్నీ సెట్ చేసుకొని బ్లూటూత్ అయితే పెట్టుకొని మాట్లాడతా. ఎందుకంటే డైరెక్ట్ ఫోన్ పట్టుకున్నాం అనుకో, ఆ ఫోన్ తీసుకొని పగలగొట్టేస్తుంది. సో నాకు భయము, అందుకే బ్లూటూత్ పెట్టుకున్నాను అనుకో, బ్లూటూత్ పగిలిపోతే పగిలిపోయింది. సో చలో ఇంక వెళ్ళి కెమెరా కెమెరా అన్నీ సెట్ చేద్దాం. అయితే కింద పడుకోండి, ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి. ఇక్కడైతే పనుకో ఉన్నది, నేను అడవి కూర్చుంటా కుర్చీలో, కెమెరా ఏడా సెట్ సెట్ చేస్తా. ఎంత సౌండ్ చేసినా కూడా లేదు, పనుకో ఉంటుంది. చూద్దాం ఏడన్నా సెట్ చేద్దాం. ఆడైతే పెట్టేసిన కెమెరా ఇంకా పనుకొని ఉంది, ఎంత గట్టిగా వచ్చినా కూడా లేదు. ఇట్లే పెట్టుకుంటే కనుక్కుంటుంది, బ్లూటూత్ పెట్టుకుంటా. హలో, ఆ బంగారు చెప్పురా, ఆ బంగారు చెప్పురా. తిన్నా, నువ్వు తిన్నావా?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావా? ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావా?
నీకెందుకు? నీకెందుకు?
నాకెందుకు? ఎవరితో మాట్లాడుతున్నావు?
మా ఫ్రెండులే.
ఏం ఫ్రెండా?
నా ఫ్రెండ్ అంటే నీకే.
ఫ్రెండ్ని ఎవరన్నా బంగారు అంటారా? ఫ్రెండ్ని ఎవరన్నా బంగారు అంటారా?
మేము అంటే మాట్లాడుకుంటాం. వాడు మొగోడు నేను మొగోడే, వాడు మొగోడు నేను మొగోడే.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
మగోడు.
నువ్వు చెప్పురా. అదే ఉందిలే.
ఓవరాక్షన్ చేయకుండా యూత్ మాట్లాడుతాను చెప్పు. ఓవరాక్షన్ చేయకుండా యూత్ మాట్లాడుతాను చెప్పు.
ఎవరితో మాట్లాడితే నీకేమే?
ఈ మధ్య హెచ్చులు ఎక్కువ అయిపోయింది నీకు చాలా.
సరేలేరా సరేలేరా.
రాత్రి చూస్తే రాత్రి అంతే, లైవ్ పెట్టినప్పుడు నేను పోయి తొంగి చూస్తా అంటే ఓవరాక్షన్ చేస్తాను అని అంటావు.
ఇప్పుడు నీకే ఇప్పుడు ఏమి నువ్వు కథలు చేస్తున్నావా?
ఏం కథలు చేస్తానా? మొన్న ఒక ఆమె ఫోన్ చేసా.
నువ్వు చెప్పురా బంగారు తిన్నావా? నువ్వు చెప్పురా బంగారు తిన్నావా?
ఏంది బంగారు? ఏంది ఏంది ఎవరితో మాట్లాడుతున్నా?
ఏంది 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 నీ కథ? నా ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడతా.
నీ ఇష్టం వచ్చిన వాళ్ళు ఎందుకు మాట్లాడతావు? ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏంది ఇప్పుడు ఏమంటావు నువ్వు?
ఏంది ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏమంటావు? నా ఇష్టం.
డార్లింగ్ అని
చెప్పురా. ఇది ఒకటి ఉందిలేరా వ్యూవర్స్ది, ఇది ఒకటి ఉందిలేరా వ్యూవర్స్ది.
బేవర్స్ గీవర్స్ అన్న మెడలు ఇరుగుతాయి నీకు, బేవర్స్ గీవర్స్ అన్న మెడలు ఇరుగుతాయి నీకు. తనవా ఎట్టట యూట్యూబ్లో పెద్ద ఫేమ్ వచ్చిందని అన్నావా?
నా ఇష్టం బా, నేను ఎవరితోనూ.
నీ ఇష్టం ఏంది? నీ ఇష్టమా? పద్దులు వచ్చి ఫోన్లు చేస్తారు, ఏమన్నా అంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని అంటారా?
అవును ఈ మగోళ్ళే. చెప్పురా చెప్పురా.
మొగ మొగోడి అయితే మాట్లాడతావు నువ్వా? మొగోడి అయితే మాట్లాడతావు నువ్వా? ఏమిటన్నట్టు మాట్లాడినావా?
ఏం బా నువ్వు ఉండు, ఏం నీ కథ? రే నువ్వు ఉండరా లైన్లో.
ఉండరా, ఎవడో ఉండరా.
చెప్పురా బంగారు, తిన్నావా? చెప్పురా బంగారు, తిన్నావా? ఏం తిన్నావు? అది ఉందిలే ఒకటి వ్యవస్థ. ఏ అది ఉందిలే ఒకటి వ్యవస్థ. ఏ ఏమే
ఏమి కూరలు చేస్తే కూరలు బాగాలేవంటావు. అప్పుడంతా తిన్నావే పది సంవత్సరాలంతా. ఇప్పుడు యూట్యూబ్లో నుంచి వచ్చినాక నేను కూరలు చేస్తే కూరలు బాగాలేవంటావు, నీ కూరలు నచ్చలేదంటావు. ఇప్పుడు అదే పనిగా రసం బెండకాయ ఒడియాలు ఏంచి తినకుండా బయట తినేసిండావు.
నా ఇష్టం,
కసురుకుంటావు చీటికి మాటికి మంచి.
నా ఇష్టం,
నీ ఇష్టం ఏం నీ ఇష్టము? ఎందుకు పెళ్లి చేసుకున్నా? ఎందుకు పెళ్లి చేసుకున్నాయా?
నా ఇష్టం, ఎవరితోనా మాట్లాడుకుంటా, చేసుకో.
ఏంది నీ ఇష్టం? మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తాను. మొన్న తట్టే ఫోన్ చేసి బావా ఏమి మా ఎక్క దెబ్బకు భయపెడుతున్నావా చెప్పు నా మర్దలు అనని.
చెప్పురా బా,
బావా ఏమి మా ఎక్క దెబ్బకు భయపెడుతున్నావా చెప్పు నా మర్దలు అనని.
చెప్పురా బా, నువ్వు చెప్పురా బంగారు, నువ్వు చెప్పురా బంగారు. ఉంటారులే కొంతమంది మనల్ని, మన ఫ్రెండ్షిప్ మీద నిప్పులు పోసేవాళ్ళు, మన ఫ్రెండ్షిప్ మీద నిప్పులు పోసేవాళ్ళు.
పెంచి పట్టి అట్ట మాట్లాడరు, పెంచి పట్టి అట్ట మాట్లాడరు. ఎవరు ఫోన్ స్పీకర్ అని
చేయను, మేము బ్లూటూత్తో మాట్లాడతాం. ఏ don't touch, A don't touch.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఏం బా ఏమి చెప్పు.
ఏమి ఏమేం చెప్పు.
ఏమో ఎవరో ఒకరు, నీకెందుకు?
ఏ ఊరుతారు మాట్లాడితే? బయట పోయి మాట్లాడు. నా ముందర
నీ అంత తక్కువ అయితే కాదులే.
నా అంత తక్కువ అంటే నా అంత తక్కువ అంటే
ఏ ఏ ఏ కోట్లు ఉన్నాయి వాళ్ళకి, ఆస్తులు ఉన్నాయి.
కోట్లుంటే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా?
నిన్ను చేసుకున్నా కూడా ఫ్రెండ్షిప్ ఇది.
ఆహా
నువ్వు పెళ్ళాం, అది ఫ్రెండు.
అది ఇప్పుడు దాకా రే, ఇప్పుడు అది తెలుసుకోలే.
ఎవరైతే ఏం నీకు?
డబ్బుంటే ఎవరితో అయినా పోతావా?
నువ్వు చెప్పురా బంగారు, ఉంటారులే వీళ్ళు.
డబ్బుంటే ఎవరితో పోయి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాయా?
ఒక యాభై వేలు ఇస్తే పోతారు కానీ.
యాభై వేలు ఇస్తే పోతే ఎట్టగానే వస్తాను నీ కంటికి నేను?
నేను ఎట్టగనా సార్ నీ కంటికి?
నీ కంటికి ఎట్టగానే వస్తాను నేను యాభై వేలు.
ఏ పోయని ఏ పోయని ఎవరు నువ్వా?
సచ్చి దయ్యం పీడిచ్చి ఎత్తుకొని పోతా నేను. సచ్చి దయ్యం పీడిచ్చి ఎత్తుకొని పోతా నేను. యాభై వేలు ఇస్తే నేను లెక్క నీ ముఖానికి నీ కంటికి నేను ఎట్టగానే వస్తాను. యాభై వేలు ఇస్తే పోయిందంట కనసన.
మరి కొంచెంసేపు డిస్టర్బ్ చేయొద్దు, ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నాం కదా.
ఏం ఫ్రెండ్స్ మాట్లాడేదా? ఏం ఫ్రెండ్స్ మాట్లాడేదా?
అవసరం ఉందా నీకు? నువ్వు చెప్పురా బంగారు.
ఏం చెప్పురా వారు?
అబ్బా అబ్బా
ఏం చెప్పురా వారు? ఏం చెప్పాలా చెప్పు.
బా, వాళ్ళు ఇంకా రాడ్లు ఎత్తుకొని దిగుతారు ఈడికి, కత్తులు ఎత్తుకొని వస్తారు.
దిగమని చూద్దాం, చూడరమ్మా, చూసుకుందాం చూసుకుందాం రమ్మా.
కోట్లు ఆస్తి ఉంది వాళ్ళకి.
కోట్లాస్తుంటే గట్టిన తాళి ఉండాలి, గట్టిన తాళి ఉండాలి.
తాళ్ళు ఎందుకో
చించుతా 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 వాళ్ళని నిన్నిద్దరిని, వాళ్ళని నిన్నిద్దరిని దెంగుతాను.
తీసి బయట పెట్టు, తీసి బయట పెట్టు. ఆ రోజు అవునరా మన ఇద్దరం పోయినాం కదా బైక్లో. ఆ రోజు అవునరా మన ఇద్దరం పోయినాం కదా బైక్లో. అవును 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 భలే ఉన్నింది కదా.
అవునవును అవునవును.
అవును అవును భలే ఉన్నింది కదా.
ఏం బాగుంటుంది?
ఏం బా నువ్వు సార్
ఏ ఏంది నువ్వు ఫోన్ మీ అమ్మ చేస్తా ఫోన్ నేను.
ఏం సార్ చేయలేపుతావే? డిస్టర్బ్ చేయొద్దు, ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా కదా. డిస్టర్బ్ చేయొద్దు, ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా కదా.
మీ అమ్మకి చేసి చెప్తా నేను రమ్మంటా.
చెప్పుకో.
బద్దులు
మా అమ్మే చెప్పింది పొమ్మని, మా అమ్మే చెప్పింది పొమ్మని.
మీ అమ్మ చెప్తాది, ఎందుకు చెప్పదు మీ అమ్మ? మొన్న ఇచ్చింది వార్నింగ్.
నువ్వు చెప్పురా. అవును రోటీస్ కదా బాగున్నాయి. అవును రోటీస్ కదా బాగున్నాయి. సూపర్ టేస్ట్ రా, సూపర్ టేస్ట్ రా. అవును ప్రేమతో తినిపిస్తే అట్లే ఉంటుంది. అబ్బా అట్లే ఉంటుంది.
ప్రేమతో
అబ్బా
ప్రేమతో ప్రేమతో ఏంది నువ్వా
ఏం బా
ఏమనుకున్నాను నాకు అర్థం కావడంలే.
ప్రేమిస్తే అట్టుంటుంది బా, ప్రేమిస్తే అట్టుంటుంది బా.
ఏంది ప్రేమిస్తే?
చేతులు కోసుకుంటారు, రోటీలు తినిపించుకుంటారు, చపాతీలు తినిపించుకుంటారు, అన్నం తినిపించుకుంటారు. చేతులు కోసుకుంటారు, రోటీలు తినిపించుకుంటారు, చపాతీలు తినిపించుకుంటారు, అన్నం తినిపించుకుంటారు. నువ్వెవరు? పనుకో, నువ్వు పనుకో.
ఇంటర్వ్యూలో చెప్తే నా ప్రాణం నా గుండికాయ అనని, నా ప్రాణం నా గుండికాయ అనని.
యూట్యూబ్లో చెప్తాం సవాల్ వచ్చా.
ఈడంతా దొంగ మాటలు చెప్తాను అనుకుంటారు.
అవును చెప్పుకోపో.
చెప్తా నేను యూట్యూబ్లో నేర్చుకొని,
నువ్వు కాకపోతే ఇమ్మి, నువ్వు కాకపోతే ఇమ్మి.
యూట్యూబ్ నేర్చుకొని నేను పెడతావు ఛానల్.
నువ్వు చెప్పురా. అవును గోబీ సిక్స్టీ ఫైవ్ కదా చాలా బాగుందిరా. అవును గోబీ సిక్స్టీ ఫైవ్ కదా చాలా బాగుందిరా.
నాకు బీపీ వస్తుంది గమ్ముంది.
అవును భలే ఉండిందిరా. వీళ్ళకి అది రాదులేరా, నైస్నెస్ రాదు మన వీళ్ళకి అది రాదులేరా, నైస్నెస్ రాదు మనకైతే.
నైస్ రాదు, ఏం ఆడుతున్నా మాటలు బాగా మాట్లాడతావు కదా, ఎందుకంటే మాట్లాడుతున్నావే?
ప్రేమిస్తే తెలుస్తుంది బా, ప్రేమిస్తే తెలుస్తుంది బా.
ప్రేమ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేను ఏమో.
మేం ప్రేమించినాం, నిన్ను ప్రేమించిన మాస్ మెంటల్. అడు అడు కెమెరా, అడు కెమెరా, కెమెరా చూడా, కెమెరా చూడు, కెమెరా చూడు.
ప్రాంక్ కెమెరా కాదు దన్నపోతున్నా.
సో చూసినారు కదా, చిన్న ఫ్రాంక్ అయితే చేసిన. పనుకొని ఉందామా, ఫోన్ లేదు ఒక్కలేదు. మాట్లాడి ఎవరితో మాట్లాడతావో, ఎవరితున్నాదేడా మాట్లాడి, ఎవరితో మాట్లాడతావో, ఎవరితున్నాదేడా. నువ్వే నా ప్రాణమే, నువ్వే నా ప్రాణమే. యూట్యూబ్ అయినా యూట్యూబ్ లేకపోయినా నువ్వే నా బంగారు కొండవి, నువ్వే నా బంగారు కొండవి.
ఇంక నమ్మాలా?
అన్ని అబద్ధాలు చెప్తుంది.
నిజమే.
ఏదైనా
ఫోన్ చేయరా నీకెవరు ఫ్యాన్స్ అయితే సబ్స్క్రైబ్ చేసి అభిమానించే చాలు
ఎవరు ఫ్యాన్స్? సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయరు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయరు.
చాలు.
ఫోన్లు కూడా చేస్తారు.
ఫోన్ చేసి ఎట్లా మాట్లాడే, అన్నా బాగుండవా ఏమని?
అన్న అనే వాళ్ళు ఉంటారు, బావ అనే వాళ్ళు ఉంటారు, మామ అనే వాళ్ళు ఉంటారు, అన్న అనే వాళ్ళు ఉంటారు, బావ అనే వాళ్ళు ఉంటారు, మామ అనే వాళ్ళు ఉంటారు.
బావ అనే వాళ్ళు ఎవరికి బావ కాదు, నాకు ఒక్కడికి మొగుడు, నా చెల్లెలికి బావ అంతే.
ఓకే, సో చూశారు కదా, ఫస్ట్ ప్రాంక్ అయితే మా భార్య మీద అయితే చేసిన.
ఏం కూడా చేస్తా చూస్తా,
సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
కానీ నా చేత రాదు కెమెరా ఇన్ని పెట్టేదానికి.
అవి చెప్పు ఏంది
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది చేసేయండి.